అందరికీ నమస్కారం. నా పేరు మిద్దె చైత్ర పూజిత. నేను viswabharathi స్కూల్లో 7వ తరగతి చదువుతున్నాను. ఇవాళ నేను చెప్పబోయే గేయం అక్షర గేయం.
నా గుండె గవాక్షంలోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలే కవాతు చేస్తుంటాయి. నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. కలలు రాని రాత్రి అక్షరాలంటని తావు నా కంటికి ఒంటికి లేవుగా. ఎంతైనా పంతులమ్మగారి బుజ్జోణ్ణి, ఆ మాత్రం అక్షరానుబంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మ అక్షరాల కంబళి కప్పిందేమో. చిన్నప్పుడు అన్నప్రసన్న రోజు నాడు తలా ఒకటి నా చుట్టూరేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే కలం పట్టిన బిడ్డ ఇరను దున్నుతాడని ఆనందంతో అమ్మ ఒళ్ళంతా ముద్దులతో నింపిందట. అమ్మ ముద్దులో అక్షరాల ముద్రలున్నట్టుంది. ఒంటి నిండా అక్షరాల సుద్దలే. ఇప్పుడు ప్రతి అక్షరంలోని అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాల పుట్టని చేసిన అమ్మకు అక్షరాన్నవ్వడం మినహా మరేమివ్వగలను? ధన్యవాదాలు.